Hi friends, welcome to Arabic learning in Telugu. అదేనండి, అరబిక్ నేర్చుకోండి తేలుగులో. ఫ్రెండ్స్, మనం ఈరోజు అరబిక్లో మరికొన్ని కొత్త పదాలు చూద్దాం. అవేంటంటే కొనడం, అమ్మడం, మీ ఇష్టం, నా ఇష్టం, దగ్గర, దూరం. వీటిని అరబిక్లో ఒక సెంటెన్స్ కలిపి ఏ విధంగా మాట్లాడాలి అనేది కూడా మనం చూద్దాం. ఈ పదాలు మనం మనకి మీరు చూస్తుంటూ ఉంటారు, ప్రతి ఎక్కువగా సందర్భంలో ప్రతి సందర్భంలో మనకు వాడుకలో ఉంటాయి. కొనడం, కొనడం అంటే అరబిక్లో ఇస్త్రీ అంటారు. ఇస్త్రీ అంటే అరబిక్లో కొనడం. నేను ఫోన్ కొన్నాను, అనా ఇస్త్రీ ఫోన్. నేను ఫోన్ కొన్నాను, అనా ఇస్త్రీ ఫోన్ అని చెప్పచ్చు అరబిక్లో చెప్పాలంటే. అమ్మడం, అమ్మడం అంటే అరబిక్లో బియా అంటారు. అది నేను ఫోన్ అమ్మాను, అనా బియా ఫోన్. నేను ఫోన్ అమ్మాను, అనా బియా ఫోన్. అనా ఏబి బియా ఫోన్. నేను ఫోన్ అమ్మాలనుకుంటున్నాను, అనా ఏబి బియా ఫోన్. నేను ఫోను అమ్మాలి అని అనుకుంటున్నాను. బియా అంటే అమ్మడం, అరబిక్లో బియా అంటే అమ్మడం. మీ ఇష్టం, మీ ఇష్టం అనేది అరబిక్లో కీఫక్ అంటారు. కీఫక్ ఇంత, మీ ఇష్టం అని చెప్పొచ్చు. దాన్ని ఇప్పుడు షునేబి షుగల్ కేఫ్ మళ్ళింత, మీకు పని ఎలా కావాలో మీ ఇష్టం అని చెప్పొచ్చు. కేఫ్ మళ్ళింత అన్న కూడా మీ ఇష్టం అని చెప్పొచ్చు. షునేబి షుగల్ కేఫ్ మళ్ళింత, మీకు పని ఎలా కావాలో మీ ఇష్టం. అరబిక్లో మనం ఈ విధంగా చెప్పొచ్చు. నా ఇష్టం కేఫ్ అన, నా ఇష్టం కేఫ్ అన. పని ఎలా చేయాలో నా ఇష్టం అని చెప్పాలంటే షునేబి షుగల్ సవి కేఫ్ అన. ఈ పని ఎలా చేయాలో నా ఇష్టం, నేను చేస్తానులే అని చెప్పాలి అంటే కనుక షునేబి షుగల్ సవి కేఫ్ అన, షునేబి షుగల్ సవి కేఫ్ అన, పని ఎలా చేయాలో నా ఇష్టం అని అరబిక్లో చెప్పొచ్చు. దూరం, దూరంని అరబిక్లో బహేత్ అంటారు. బహేత్ అంటే దూరం. ఇప్పుడు చూడండి, స్కూల్ ఒక ఐదు మీటర్లు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందని చెప్పాలంటే మద్రాసా బహేత్ కంస కిలోమీటర్. మద్రాస్ అంటే స్కూలు, బహేత్ అంటే దూరం, కంస కిలోమీటర్ అంటే ఐదు కిలోమీటర్లు. దూరం, దూరంని ఈ అరబిక్లో బహేత్ అంటారు. దగ్గర, దగ్గర అంటే దగ్గర అనే పదాన్ని అరబిక్లో ఖరీబ్ అంటారు. ఖరీబ్ అంటే అరబిక్లో దగ్గర అని అర్థము. ఇప్పుడు చూడండి, స్కూలు దగ్గరే ఒక కిలోమీటర్లో ఉంది అని చెప్పాలి అంటే మద్రాసా ఖరీబ్ వాహిద్ కిలోమీటర్, మద్రాసా ఖరీబ్ వాహిద్ కిలోమీటర్, స్కూల్ దగ్గరే ఒక కిలోమీటర్ మాత్రమే అని చెప్పొచ్చు. దగ్గర అంటే అరబిక్లో ఖరీబ్ అంటారు.
ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిన విషయమే, ఏప్రిల్ సిక్స్కి సిక్స్త్ని మన ఇండియాలో నో బ్యాంక్ ట్రాన్సాక్షన్ డేగా ప్రకటించారు. ఎందుకంటే మన బ్యాంక్ వాళ్ళు మన అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉన్న డబ్బులు కట్ చేస్తున్నారు, మన అకౌంట్లో మన డబ్బులు ఇస్తున్న డబ్బులు కట్ చేస్తున్నారు, ఏటీఎంలో డబ్బులు తీస్తున్న సర్వీస్ ఛార్జెస్ కట్ చేస్తున్నారు, మన డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకుని మన అలా ఇబ్బందులు పెడుతున్నారు. కనుక అందరూ ఇప్పుడు ఇప్పుడు ఏప్రిల్ సిక్స్త్న నో బ్యాంక్ ట్రాన్సాక్షన్ డేగా ప్రకటించారు. ఆ రోజు ఎవరు ఎటువంటి బ్యాంక్ లావాదేవీలు చేయకూడదని నిర్ణయించుకున్నారు. ఫ్రెండ్స్, నేనైతే దీన్ని సమర్థిస్తున్నాను. ఎందుకంటే మనం ఎంత కష్టపడి సంపాదిస్తున్నామో మీకు నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఒకవేళ మీరు కూడా ఈ ఈ నిర్ణయాన్ని సమర్థిస్తే కనుక ఏప్రిల్ సిక్స్త్న మీ వాళ్ళందరికీ చెప్పండి, ఎటువంటి బ్యాంక్ లావాదేవీలు చేయొద్దని చెప్పండి. ఓకే, సరే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన తెలుగు వాళ్ళందరికీ నా వీడియోస్ని అందే విధంగా, గల్ఫ్లో ఉన్న స్పెషల్లీ మన తెలుగు వాళ్ళందరికీ నా వీడియోస్ని అందే విధంగా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన వాళ్ళందరికీ అరబిక్ నేర్చుకునే అవకాశం కల్పించండి. ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.